ఇది మా రాములవారి గుడి. ఈడనే బతుకమ్మ ఆడతారు. హాయ్. చేస్తాం సంవత్సరం ఏడాదికి ఒక్క రోజు కదా, మస్తు ఉంటుంది. మా రామాలయం, హైదరాబాద్ రామాలయం. ఇయ్యదా? ఇదే మా రామాలయం. నమస్కారం పంతులు గారు. ఏం లేదు, మా రామాలయంలో అందరూ ఏడాదికి ఒక్కసారి అందరు ఖచ్చితంగా బతుకమ్మ చేస్తారు. ఇట్లా అందరు ఆడపిల్లలు అందరు వచ్చి ఆడతారు ఈడ. ఇట్లుంటుంది మా దగ్గర. ఇది మా ఊరు రామాలయం అన్నమాట. శివుడు కూడా ఉంటాడు ఇలా. మళ్ళీ ఒకసారి తీస్తా తీ, కాకపోతే జర లోపలికి పోయేసిద్దాం. ఇట్లుంటది. ఇది మా రామాలయం, అది మా రామాలయము. ఇక్కడ మీకు రైట్ సైడ్లో కనిపించేది శివుడి గుడి అన్నమాట.
ఇట్లుంటుంది మా గుడి అంటే. ఈడ జమ్మి చెట్టు ఉంటుంది, జమ్మి చెట్టు అంటున్నా సారీ, బిల్వ వృక్షం. అంటే సంవత్సరానికి ఒకసారి ఇక్కడ బతుకమ్మ చాలా గ్రాండ్గా చేస్తాం అన్నమాట మా ఊర్లో. ఇది ఇంకా అందరు ఎట్లా ఆడుతారో చూడుర్రి ఒకసారి. మీకు మళ్ళీ ఇంకోసారి మా రామాలయము నేను లోపలికి వచ్చి గుడిలో నేను మళ్ళీ ఇంకోసారి పెడతాను మీకు వీడియో, ఓకేనా? ఈరోజు ఇదే ఇంకా వ్లాగ్, ఓకే. మంచిగా ఆడతారు, ధూమ్ ధామ్ చేస్తారు, మంచిగా ఎంజాయ్ చేస్తారు అనమాట. ఈ ఏడాది మొత్తంలో బతుకమ్మ అంటే తెలంగాణ ఫేమస్. ఇక తెలంగాణలో తగ్గేదేలే ఎవ్వలైనా సరే. మా తెలంగాణకు వచ్చినాకనైతే ఇది స్పెషల్. మస్తు ఆడతారు పాటలు పెట్టుకొని, ఓ ఆగమాగం ఉంటుంది మాకు అట్లా. ఇదంతా మా వాళ్ళదే అన్నమాట, బతుకమ్మదే. అంత పాటలు అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ ఇంకోటి పాటలు పెడతారు. మళ్ళీ దీనికి కూడా కాపీరైట్ వేసావు వైటీ కూడా ఏమయ్యకు, సరేనా? నేను గిట్లనే అప్లోడ్ చేస్తా. ఇద్దరు బరాబరి ఉంటుంది ఇక, ధూమ్ ధామ్ చేస్తారనమాట. అస్సలు బతుకమ్మ అంటే మా సైడ్లో తగ్గేదే లేదు అసలు. బతుకమ్మ అంటే అంత ఫేమస్ తెలంగాణలో. అందరు తెలంగాణలోకి అందరికి తెలుసు ఆల్మోస్ట్. ఇంకా కేసీఆర్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి అట్లా
మీ పొరల నుంచి భూలోకమచ్చింది, తెల తెల్ల మబ్బుల్లా తేలాడుతుంటాది. అగ్గి మంటల్లోన భగభగా మండుద్ది, గాలి సప్పుల్లోన గలగల నవ్వుద్ది. పల్లె చెరువుల నీళ్ళై పాటలే వాడుద్ది. పంచభూతాల్లోన బతుకమ్మ, ఈ ప్రకృతి అంటేనే బతుకమ్మ. శ్రమజీవి చెమటల్లో బతుకమ్మ, ఈ మట్టి వాసన నిండా బతుకమ్మ. తెలంగాణ జాతి ఆత్మారా బతుకమ్మ,
ఇట్లుంటుంది. ఇక నేను మీకు ఏదైనా చెప్పినా ఆడ సౌండ్లు పెడుతుర్రు అనమాట.
మాకు బతుకునిచ్చే మా అవ్వారా బతుకమ్మ.
మీకు ఏమైనా డిస్టర్బెన్స్గా ఉంటే చెప్పండి.
మా పిడికిట్ల వరి మెతుకురా బతుకమ్మ.
అదే మా రామాలయం. ఇప్పుడు నైట్ పూట తీసిన, మళ్ళీ మార్నింగ్ ఎప్పుడైనా తీస్తా, నేను వస్తా.
ఓ చెట్టు గట్టు ఎక్కాలే, కంచె కట్టాలెంకాలే, పువ్వు పువ్వు తెంపి తేవాలే.
మా బతుకమ్మను తాంబాలంలా పేర్చి మొక్కాలే, మా బతుకమ్మను బతుకియ్యని దండం పెట్టాలే, మా బతుకమ్మ.
ఏ ఇక ఇప్పుడే చూపిస్తా పరి. శివుని గుడి దగ్గర కూడా వచ్చిన, జర నోరు కడుక్కొని పోతా. ఓం నమః శివాయ. ఇప్పుడే లోపలికి వచ్చిన శివాలయం లోపలికి. అంటే మ్యాక్సిమం వస్తాము, కానీ ఈరోజు మండే కదా, ఇంకా అందులో మండే రావడంతో మీకు ఇంకా క్లియర్గా చూపిస్తున్నా. బయట సౌండ్స్ వస్తున్నాయి, సౌండ్స్ వస్తే ఇంకా నాకు సంబంధం లేదు. ఈడ ఒకప్పుడు రాముల వారు ఇక్కడికి వచ్చి విశ్రాంతి తీసుకున్నారన్నమాట. అరణ్యవాసానికి వెళ్ళినప్పుడు ఇక్కడ ఆయన పాదాలు వీటి వెనుక ఉంటాయి అన్నమాట. అంటే ఆయన గుర్తుగా భద్రాచలంలో, ఇక్కడ నుంచి భద్రాచలంలో ఒక అడుగు వేశారనేసి ప్రతీది. మా రామాలయం స్పెషల్ అదే. ఇక్కడ ఇప్పుడు డైరెక్ట్ పోతున్నాం కదా, రామాలయం లోపలికి పోదాం. ఇట్లుంటది ఆ రామయ్య తండ్రి కొలువు ఉన్నది ఇదే అన్నమాట. జర దగ్గర పోయి చూపిస్తాను, మీకు కూడా మంచిగా ఉంటుంది, అర్థమవుతుంది కదా. మళ్ళీ మా పంతులు ఏమంటాడు చూడు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారామ భగవానికి జై. మా తెలంగాణ మా తెలంగాణలో ఫేమస్ అన్నమాట. ఇక ఈడ కూడా బతుకమ్మలు పెడతారు. వీడికి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. ఈడ ఆంజనేయ స్వామి ఉంటాడు.
ఇట్లుంటుంది మా ఊరు రామాలయం. ఏంటంటే ఇప్పుడు లాంగ్ వీడియో ఎందుకు తీస్తున్నానంటే మా ఊర్లో ఉన్నది ప్రతిదీ అన్నమాట. ఇక్కడ మీకు కూడా తెలియాలిగా. ఈరోజు బతుకమ్మ కాబట్టి అడిగి అయిన తర్వాత మా పంతులు ఏమంటాడు, తీరి అంటాడా వద్దంటాడా చూద్దాం. మెల్లగానైతే శివుని దగ్గరికి పోతున్నా, ఇక ఆయన ఇష్టం.
ముందు రోజే పోవాలి.
ఇట్లా పోదాం.
చెప్పేసాను అనుకో, ఆ రోజు కుదరదు.
మా పంతులు గారు
అంటే ఏమంటారు, ఆ రోజు కుదరదు, ముందు రోజే, ముందు రోజు సాయంత్రమే, ముందు రోజు పాశంకాల పూజ ఇట్లా చేసేసుకొని మధ్యాహ్నం భోజనం చేసుకొని బయలుదేరాలి.
ముందు రోజులకు స్వాగతం. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర్.
రాత్రికి వెళ్ళిపోవాలి.
ఇక్కడ శివుడు ఉంటాడు అన్నమాట.
రాత్రికి వెళ్ళిపోయిన తర్వాత
నా మనసు బాగాలేకపోతే నేను ఈడికే వస్తా, అట్లా ప్రశాంతంగా ఉంటుంది.
మరి ఎందుకు చీకటి మంచిది కదా. ఎన్ని రోజులు చదువుతారు? ఎన్నడు చదివినా అవడవు కదా. బాగున్నావు బిడ్డ? ఎన్ని రోజులు చదివినా అవడవు.
నమస్కారం పంతులు గారు.
ఎన్ని రోజులు చదివా గదే చదువు
నమస్తే పంతులు గారు.
బాగున్నావా జ్యోతి కదా? బాగేనా? ఎక్కడ ఉంటారు?
నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర్.
అక్కడికి చెల్లెలు ఇచ్చారు కదా, బోకా బోకాలు ఎన్నో ఆమె
ఇట్లుంటది
ఏడో
ఇక్కడ.
ఉద్యోగం చేస్తున్నావా ఇంట్లోనేనా?
ఓం నమ శివాయ.
అప్పుడప్పుడు కనబడతా, అప్పుడు పోతా, అక్కడ పోతా, బొంగారం పోతుంటారు. పోతాను ఇప్పుడైతే చాలా టైం ఉంది. పక్కకి ఆయన చేసినా కూడా పక్కకే కదా ఆ ప్రతిష్టాపన అనేది.
విభూతి పెట్టుకోవాలి కదా.
అందరూ వెళ్ళిపోయారు.
ఓకే, ఈరోజు ఇంకా మన వ్లాగ్ కొంచెం లెంత్ ఎక్కువైపోయింది, ఓకేనా. మళ్ళీ ఇక్కడ పక్కకు ఇంకో శివలింగం ఉంటుంది చూడు. నేను మంచిగా క్లియర్గా చూపిస్తున్నా ఈరోజు, ఎందుకంటే నాకు కూడా చాలా రోజుల నుంచి చూపియాలి చూపియాలని అనుకున్నా, కానీ దీన్ని సగం సగం వ్లాగ్ పెడతా, ఎంతమంది చూస్తారో చూస్తా. ఓం నమ శివాయ, శివయ్యనే చూపిస్తాడు, ఓకేనా. ఇంకోటి ఏంటంటే మా శివయ్య బంగారం, ఆయన్ని ఈశ్వర అంటే పలుకుతాడు, శివ అన్న పలుకుతాడు, ప్రతి కోరిక తీరుస్తాడు అన్నమాట. నాకు ఇది కావాలని అంటే అది ఇస్తాడు. స్వామి నన్ను కొంతమంది ఇలా ఇబ్బంది పెడుతున్నారు యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత అనేసి నేను ఇక్కడికి వచ్చే కోరుకున్నా. కోరుకున్నాకలా నీ స్వప్న దర్శనం ఎట్లా వచ్చిందంటే, నీ దారిలో నువ్వు వెళ్తున్నావు నాయన, నువ్వు ఏదైనా నువ్వు ఏది చేసినా కరెక్టే చేస్తావు కాబట్టి సో నీకు ఎవ్వరు ఎలాంటి ఇబ్బంది పెట్టినా దాన్ని ఏం పట్టించుకోకు, హండ్రెడ్ పర్సెంట్ నువ్వు సక్సెస్ అవుతావు అనేసి చెప్పాడు. సక్సెస్ పక్కకు పెట్టండి, ఆయన ఆ ధైర్యం అంటే మనం చెప్పిన తర్వాత ఆ కాన్ఫిడెంట్ అనేది స్వప్న దర్శనం తర్వాత ఇచ్చిండు కదా ఆయన. ప్రతిదీ ప్రతి కోరిక ఇదే కాదు, నేను కోరిన ప్రతి కోరిక ఇంకా ఆయన మీదనే భారం వేస్తాను, అట్లుంటుంది.
ఇట్లున్నది ఇంకా. ఓకేనా? అందరికీ బాయ్. ఇంకా నేను ఇంకా ఇది ఎడిటింగ్ అనేది మనకు తెలియదు, ఎట్లున్నదో అట్లా పెట్టి పడేస్తా. ఓకేనా? Bye bye.